pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ అనుగ్రహ పరిపూర్ణురాలు, విశ్వాసపూరితురాలు అయిన మరియ తల్లి మోక్షారోపణ పండుగను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గౌరవ సహోదరి సహోదరులారా, మీకు ఈ విషయం తెలుసా? ఈ భూపటలంపై జన్మించిన స్త్రీలందరిలో మోక్షారోపణమైనటువంటి ఒకే ఒక్క స్త్రీ ఉన్నారనే విషయం మీకు తెలుసా? ఆ స్త్రీ మోక్షారోహణమయ్యారు అనే విషయాన్ని ఆధారాలతో తెలుసుకుందాం. ఆదికాండము 3వ అధ్యాయము 15వ వచనము. నీకును స్త్రీకిని నీ సంతతికిని ఆమె సంతతికిని మధ్య వైరం కలుగజేయుదును, ఆమె సంతతి నీ తల చితకగొట్టును, నీవేమో వాని మడమను కరిచెదవు. ఇక్కడ స్త్రీ అనగా మరియమ్మ తల్లి, ఆమె సంతతి యేసు ప్రభు. మనందరికీ తెలుసు, ఏదెను తోటలో సాతాను హవ్వ ఆదాములను శోధించి వారి ద్వారా ఈ లోకానికి మరణమనే పాపాన్ని తీసుకొచ్చిందని. ఆ మరణమనే పాపాన్ని ఈ లోకం నుంచి తుడిచిపెట్టడానికి తండ్రి అయిన యెహోవా దేవుడు ఆది అందే మరి తల్లిని ఎన్నుకున్నారు. ఆ మరి తల్లి ద్వారా జన్మించినటువంటి మానవ రూపుడైన దేవుడే యేసుక్రీస్తు ప్రభువు. ఇక్కడ ఈ వచనంలో సాతాను తలను ఆ స్త్రీ యొక్క కుమారుడు నలగొట్టారని చెప్తున్నారు. అనగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు సాతాను జయించారని అర్థం. అంటే సాతాను జయించినటువంటి తన యొక్క కుమారునిలో తల్లికి కూడా భాగం ఉంటుంది కదా. అనగా కుమారుని విజయంలో తల్లికి కూడా తప్పనిసరిగా భాగం ఉంటుంది అని దీని అర్థం. అనగా మరి తల్లి కూడా సాతాను జయించారు అని అర్థం. సాతాను జయించారు కాబట్టే ఆమె ఎంతో పవిత్రాలుగా దేవదూత చేతనే పోడబడి దేవునికే తల్లి అయ్యారు ఆ మరియ తల్లి. ఈనాడు మోక్షారోపణ పండుగను కొనియాడబడుతున్నటువంటి ఆ తల్లి మరియ తల్లి. మరొక రోజు లూకాసువార్త 1వ అధ్యాయము 35వ వచనము, ఇందులో ఇలా ఉన్నది. అందుకు ఆ దూత ఇట్లనెను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును అని ఉంది. అనగా అప్పటి వరకు భక్తి విశ్వాసంతో పవిత్రంగా ఉన్నటువంటి ఆ మరియ తల్లి దేవుని యొక్క కుమారునికి తన యొక్క రక్తమాంసాలను పంచి అతి పవిత్రురాలు అయినది. అతి పవిత్రురాలైనటువంటి ఆ యొక్క తల్లి మరి భూమిలో కలిసిపోవటం దేవుడు ఒప్పుకుంటారా? కాబట్టి మరే తల్లి మరణించిన ఆమె యొక్క మొత్తం దేహాన్ని మోక్షానికి దేవదూతలు తీసుకువెళ్ళిపోయారు అని మనం భావించవచ్చు. ఇక ఆ తల్లి యొక్క గొప్పతనాన్ని చూసినట్లయితే ఆమె ప్రభువుకు దాసురాలుగా తన్ను తాను అర్పించుకొని స్త్రీలందరిలో ఆశీర్వదించబడి ప్రభు వాక్కులను విశ్వసించిన ధన్యురాలు.
దేవుడు ఈ భూలోకంలో ఎన్నో గొప్ప కార్యములు చేయుటకు తన్ను తాను అర్పించుకున్న దీనురాలు. యెషయా ప్రవక్తచే ప్రవచించబడి కన్యకగా గర్భం ధరించి దైవకుమారునికి జన్మనిచ్చి ఆ కుమారునికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టి, అనగా దేవుడు మనతో ఉన్నారు అనే అర్థంతో కూడినటువంటి పేరు, అనగా దేవుణ్ణే ఈ భూలోకానికి అనుగ్రహించినటువంటి అనుగ్రహ పరిపూర్ణురాలు ఆ మరియ తల్లి. యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనము. ఆ విధంగా పాపరహితురాలైనటువంటి ఆ మరియ తల్లిని దేవుడు ఎన్నుకొని ఆమె ద్వారా ఈ భూలోకానికి దేవుడే మనతో ఉండటానికి వచ్చారు. కాబట్టి దేవుని చేత ఆమె యొక్క దేహమంతా ధన్యతను పొందింది, పవిత్రత పొందింది. కాబట్టి అంత పవిత్రురాలైనటువంటి ఆ యొక్క ధన్యురాలు, భక్తురాలు, విశ్వాసురాలు అయినటువంటి ఆ మరియ తల్లి యొక్క దేహం భూమిలో కలవటానికి దేవుడు ఒప్పుకోడు అని మనం విశ్వసించాలి.
అందువలనే ఆమె మోక్షానికి ఆరోపణమయ్యారు.
అంతేకాకుండా మరొక గొప్ప విషయం, ఆది యందు వాక్కుగా ఉండి ఆ వాక్కు దేవుని వద్ద ఉండి దేవుడే ఆ వాక్కై ఉండి ఆ వాక్కై ఉన్న ఆ దేవుడే ఈ ధన్యురాలి గర్భాన ఉదయించారు. మరి ఆ ధన్యురాలి యొక్క భౌతిక దేహాన్ని మట్టిలో దేవుడు కలవనిస్తారా? ఒక్కసారి ఆలోచించండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అంతేకాకుండా సమస్తమును ఆయన మూలమున కలిగెను, కలిగి ఉన్నది ఏదీను ఆయన లేకుండా కలుగలేదు. ఆయన యందు జీవము ఉండెను, ఆ జీవమే మానవులకు వెలుగాయను. మరి జీవము కలిగిన దేవుణ్ణే గర్భాన్ని ధరించినటువంటి ఆ తల్లి నిర్జీవురాలు అవుతుందా? ఒక్కసారి ఆలోచించిన గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. కాబట్టి మరి తల్లి జీవవంతురాలై మోక్షారోపణం అయ్యారు అన్నదానికి ఇది ఒక రుజువుగా చెప్పవచ్చు. యోహాను గారి సువార్త మొదటి అధ్యాయము 1వ వచనం నుంచి 4వ వచనం వరకు ఈ ధన్యురాలకు జన్మించినటువంటి ఆ శిశువే ఈ మానవాళికి కాపరయ్యాయి ఈ మానవాళిని సురక్షితంగా మేపును. జనులెల్లరూ ఆయన ప్రభావమును అంగీకరింతురు. ఆమె యొక్క కన్నబిడ్డ మృత్యువును జయించిన ప్రప్రథముడు. మరి బిడ్డ మృత్యువును జయించినప్పుడు తల్లి జయించలేదా? ఆ శక్తిని దేవుడు ఆమెకి ఇవ్వరా? ప్రతి పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 20వ వచనంలో ఈ విషయాన్ని మనం చదువుతాం. మరొక రోజు మనం చూసినట్లయితే దర్శన గ్రంథము 12వ అధ్యాయము 1, 2, 5 వచనాలను మనం చదివినట్లయితే అక్కడ ఇలా ఉన్నది: ఒక స్త్రీ దర్శనమిచ్చెను, సూర్యుడే ఆమె వస్త్రములు, చంద్రుడు ఆమె పాదముల క్రింద ఉండెను, ఆమె శిరస్సుపై 12 నక్షత్రముల కిరీటము ఉండెను, ఆమె నిండు చూలాలు,
ప్రసవ వేదన వలన ఆమె మూలుగుచుండెను.
ఒకసారి ఈ యొక్క వచనాలను ధ్యానించండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఈ వచనాలను బట్టి మనము మరే తల్లి విశ్వదాత్రిగా మనం భావించుకోవాలి.
ఈ విశ్వదాత్రి విశ్వ సృష్టికర్తని తన యొక్క గర్భంలో ధరించింది అని మనం ఈ యొక్క వాక్యాలను బట్టి అర్థం చేసుకోవచ్చు. అనగా అపొస్తలుడైనటువంటి యోహాను గారు పొందినటువంటి ఈ దర్శనం ప్రకారము మరియ తల్లి మోక్షారోపణం అవనట్లయితే ఈ దర్శనాలు పొందేవాడు కాదు. అనగా ఈ దర్శనాల ద్వారా తండ్రి అయిన యెహోవాదేవుడు మరియు పుత్రుడైన సర్వేశ్వరుడు మరియ తల్లి యొక్క ఉన్నత స్థితిని గురించి తెలియజేస్తున్నారు. కాబట్టి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, విశ్వసిద్దాం, మరియ తల్లి సాక్షాత్తు దేవుని తల్లి మోక్షారోపణమైందని విశ్వసిద్దాం. మనం ఇప్పటి వరకు నేర్చుకున్న మరియ తల్లి యొక్క మోక్షారోపణ గురించి విషయాలు బైబిల్ ఆధారంగా తెలుసుకున్నప్పుడు కూడా వీటిలో ఎక్కడ కూడా మరియ తల్లి యొక్క మరణం గురించి కానీ ఆమె యొక్క మోక్షారోపణం గురించి కానీ తెలియపరచబడినప్పటికీ కూడా మానవునికి అతీతమైనటువంటి దైవ జ్ఞానం దేవునికి సాధ్యమవుతుందని మనం విశ్వసించాలి. ఆ విశ్వాసంలోనే భాగంగానే దేవుడు తన చిత్తానుసారంగా జీవించిన ఎవరిని కూడా ఈ భూలోకంలోనే నశించిపోనివ్వరు, సాతానుకు వారిని అప్పజెప్పరు. అందులో భాగంగానే మరి తల్లి మోక్షారోహణమైందని మనం విశ్వసించాలి. ఎందువల్లంటే సాక్షాత్తు మరి తల్లి యొక్క కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువే మరణమును గెలిచినటువంటి మృత్యుంజయుడు. మరి మరణమును గెలిచినటువంటి ఆ మృత్యుంజయుడే తన తల్లి యొక్క ఆ పవిత్ర దేహాన్ని ఈ భూలోకంలో ఉన్న మట్టిలో పోవటానికి అవకాశం ఇస్తారంటారా? ఆలోచించండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఎందువల్లంటే ఆ తల్లి సామాన్యమైనటువంటి స్త్రీ కాదు. యేసుక్రీస్తు ప్రభువు సాక్షాత్తు దేవుని కుమారుడుగా ఈ భూలోకంలో జన్మించి మానవ రక్షణార్థమై ఎంతగా తపించారో, ఎంత త్యాగపూరితమైన, ఎంత నిస్వార్థపరమైన, ఎంత సేవాభావం కలిగి జీవించారో యేసుక్రీస్తు ప్రభు యొక్క తల్లి అయిన మరియ తల్లి కూడా అలాగనే యేసుక్రీస్తు ప్రభు అంత గొప్పగా కాకపోయినప్పుడు కూడా ఆమె తను క్రీస్తు ప్రభువుని గర్భం ధరించినప్పటి నుంచి మరణించేంత వరకు యేసుక్రీస్తు ప్రభువుని బహిరంగ జీవితం వరకు కంటికి రెప్పలా కాసుకుంది, మాతృప్రేమ అమృతాన్ని పంచింది, తన కుమారుని యొక్క జీవిత రహస్యాలన్నీ మనసులో పదిలపరుచుకుంది, తన కుమారుని యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, మహిమాన్విత జీవితాన్ని అందరూ పొగుడుతుంటే మనసులో ఉప్పొంగిపోయింది. అలాగే శత్రువుల చేతిలో బంధించబడి శిలువ శ్రమలను పొందుతూ మరణంతో పోరాడుతున్నటువంటి ఆ కుమారుని చూసి ఆ తల్లి ఆత్మ ఎంత ఘోషించుంటుందో, ఆ తల్లి యొక్క మాతృప్రేమ ఎంతగా విలపించుంటుందో, ఆ తల్లి యొక్క స్త్రీతత్వం ఎంతగా దుఃఖించుంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఆ విధంగా మరి తల్లి కూడా తన కుమారునితో పాటుగా తన కుమారుని యొక్క రక్షణ కార్యంలో తను కూడా 99% పాలు పంచుకుంది. మరణించిన తన కుమారుని యొక్క భౌతిక దేహాన్ని తన యొక్క ఒళ్ళోకి చేర్చుకొని భరించలేనంత భారము, దుఃఖము తన మనసులో నుంచి పొంగి పొర్లుతున్న అదుపు చేసుకొని మానవ రక్షణార్థమై ఆమె కూడా తన యొక్క దుఃఖాన్ని తనలో సమాధి చేసుకుందని చెప్పడంలో సందేహం లేదు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా కుమారుడికి మళ్ళీ మానవుని రక్షణ కార్యంలో తండ్రి దేవుని చిత్తాన్ని నెరవేర్చింది. అంతగా నెరవేర్చినటువంటి ఆ తల్లి యొక్క దేహాన్ని తండ్రి దేవుడు ఈ భూలోకంలో ఆమె యొక్క దేహాన్ని ఈ భూమి మట్టిలో కలిసిపోనిస్తాడంటారా? ఒక్కసారి విశ్వాసపూర్వకంగా ఆధ్యాత్మిక చింతనతో ఆలోచించండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అందువలన విశ్వసిద్దాం, మరియ తల్లి దేవునికి అర్పించుకున్నటువంటి తన యొక్క పవిత్ర దేహంతో మరణించకుండానే మోక్షానికి వెళ్ళారని ఖరాఖండిగా మనస్ఫూర్తిగా విశ్వసిద్దాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక ఈ యొక్క సందేశాన్ని ముగించుకొని మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా తండ్రి దేవుని వేడుకుందాం. ఆ తల్లి యొక్క ఔన్నత్యాన్ని ఒక పాట ద్వారా తెలుసుకొని మరియ తల్లి యొక్క మోక్షారోహణ సందేశాన్ని ముగించుకుందాం. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. సర్వశక్తివంతుడా, సర్వేశ్వర, మహోన్నతుడా, మహామహిమ కలిగిన తండ్రి, అద్భుతకారుడా, స్వస్థ శక్తి సంపన్నుడా, మీ యొక్క విశ్వాసులను, మీ యొక్క భక్తులను, మీ యొక్క ప్రియమైనటువంటి బిడ్డలను ఎవరిని కూడా ఈ భూలోకంలో నశించిపోవటానికి ఇష్టపడని ఒకే ఒక్క దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు కలుగునుగాక ప్రభువా. మీరు ఈ భూలోకంలో మానవ రక్షణ కార్యాన్ని నిర్వర్తించడానికి మీరు ఎన్నుకున్నటువంటి ఈ పవిత్రమైనటువంటి స్త్రీ యొక్క దేహాన్ని మీ వశం చేసుకొని పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి ద్వారా ఆమె యొక్క దేహాన్ని పవిత్రపరిచి మీరే స్వయంగా ఆమె యొక్క గర్భంలో ప్రవేశించి ఈ భూలోకంలో మానవ రూపం ఎత్తిన దేవా, మీ యొక్క తల్లి, మీరు మాకు అనుగ్రహించినటువంటి ఆ తల్లి మా అందరికీ మాతృకగా విశ్వాసంలో జీవించి మీ మహిమార్థమై బ్రతికి మీ యొక్క శిలువ శ్రమలో పాల్గొని మానవ రక్షణ కార్యంలో తన వంతుగా కృషి చేసి తన యొక్క భక్తియుత, ప్రార్థనయుత, పవిత్రమైనటువంటి జీవితం ద్వారా మానవులందరికీ మాతృకగా నిలిచినటువంటి ఆ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మమ్మల్ని అందరినీ కరుణించమని, ఆ తల్లి యొక్క మోక్షారోపణ పండుగను ఈ మానవులంతా కొనియాడుతుండగా ప్రభువా, ఆ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మీ యొక్క దీవెనలు మా పైన ఇదిగో ప్రభు, ప్రత్యేకంగా ఈ రోజుల్లో కురుస్తున్నటువంటి ఈ వర్షాల వల్ల వస్తున్నటువంటి వరదల్లో చిక్కుపోయిన ఇబ్బంది పడుతున్నటువంటి బిడ్డలందరినీ కాపాడండి. వారందరి ముప్పులకు గురి కాకుండా రక్షించండి. ఈ ముప్పుల వల్ల వచ్చే అనారోగ్యాల బారి నుండి కాపాడండి. ప్రత్యేకంగా ప్రభువా, ఈరోజు ఆగస్టు 15వ తారీఖున మా భారతదేశం యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని భారతదేశ పౌరులందరూ సంతోషంగా కొనియాడుతుండగా మా అందరిపైన
మా తల్లి మరి తల్లి ద్వారా మీ దీవెనను కుమ్మరిస్తూ మమ్మల్ని అందరినీ మీ ప్రేమకు, మీ కృపకు, మీ దయకు పాత్రులను చేయమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్. మరొకసారి 3P channel వీక్షిస్తున్నటువంటి సహోదరి సహోదరులందరికీ మరి తల్లి మోక్షారోహణ పండుగ మరియు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మోక్షారోహణ తల్లి మా మరియ మాత, నిష్కళంక మాత, యేసుని ప్రియ జనని, నీ నామమే శరణం, నీ నామమే అభయం. మోక్షారోహణ తల్లి మా మరియ మాత, మా కొరకు ప్రార్థించమ్మా. నిష్కళంక మాత, యేసుని ప్రియ జనని, మాకై వేడుకొనమ్మా. మోక్షారోహణ తల్లి మా మరియ మాత, మా కొరకు ప్రార్థించమ్మా. నిష్కళంక మాత, యేసుని ప్రియ జనని, మాకై వేడుకొనమ్మా. నీ నామమే శరణం, నీ నామమే అభయం, నీ నామమే శరణం, నీ నామమే అభయం. మోక్షారోహణ తల్లి మా మరియ మాత, మా కొరకు ప్రార్థించమ్మా. నిష్కళంక మాత, యేసుని ప్రియ జనని, మాకై వేడుకొనమ్మా.
జన్మ పాపములేక జన్మించిన మా జనని, దైవాజ్ఞను నెరవేర్చిన మార్గదర్శి నీవమ్మ. జన్మ పాపములేక జన్మించిన మా జనని, దైవాజ్ఞను నెరవేర్చిన మార్గదర్శి నీవమ్మ. ప్రార్థించు మా తల్లి మా కోసము, ప్రార్థించు మా తల్లి మా కోసము. ఇప్పుడును ఎప్పుడును మా మరణ సమయమందును, ఇప్పుడును ఎప్పుడును మా మరణ సమయమందును. Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria.